జాతీయ బిసి సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి వేడుకలను జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రమోహన్ గౌడ్ స్థానిక చార్వక చారిటబుల్ ట్రస్ట్ హాల్ నందు నిర్వహించడం జరిగినది. జిల్లా అధ్యక్షులు చంద్రమోహన్ గౌడ్ ఊదరి మాట్లాడుతూ స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే నేడు స్త్రీలు అన్ని రంగాలలో రాణిస్తూ స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఉన్నత విద్యలను అభ్యసిస్తున్నారని, ఉపాధ్యాయురాలుగా రాణిస్తున్నారని దానికి మూల కారణం సావిత్రిబాయి పూలే అని అన్నారు.
తను కూడా అదే దాంతో మరణించడం జరిగింది.
పూనాలో మొట్టమొదటి బాలికల ఉన్నత పాఠశాలను ప్రారంభించారు. ఉపాధ్యాయ దినోత్సవము ఎప్పుడు అని అంటే చెప్పే పరిస్థితి పిల్లల్లో ఎవరిలో కూడా కనబడట్లేదు. అంటే దానికి అంత ప్రాముఖ్యత మనం ఇవ్వడం లేదేమో అనిపిస్తుంది. పూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి తర్వాత మన రాపోలు విష్ణువర్ధన్ రావు గారిని సభను ఉద్దేశించి
బాల్య వివాహాలను రూపుమాపడానికి కృషి చేసింది. అలాగే సతీ.
గారి చిత్రపటానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించ విచ్చేసినటువంటి శాంకరి మేడం గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా
విద్యార్థులకు సేవ సేవలు అందిస్తూ ఇంకా అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి సావిత్రి.
ముప్పా రాజేశ్వరి మేడం గారు ఒకటే. నెక్స్ట్ ఈ సువర్ణ గారు, ఐ పద్మజ గారు ఇచ్చారు.
Congratulations ma'am.
Okay.
Congratulations ma'am, thank you so much. ఆ తర్వాత స్వరూపరాణి మేడం గారు, school assistant social department Z P S S Jannaram వచ్చారండి. రైట్, తొందరగా వచ్చారనుకోండి. Congratulations madam. Vishnu sir, sir వాళ్ళు వెళ్ళే ముందు మా ప్రైవేట్ స్కూల్ టీచర్స్ ఒక ఇద్దరు
అన్న ఇప్పుడే పోతారా?
ఉండాలి కదా సార్.
వాయిస్ అట్లా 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 ఉండదు. ఇచ్చినాక పంపే అన్నాడు మేడం.
ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా రండి.
సార్ ఒక రెండు నెక్స్ట్ పి రాజ్యలక్ష్మి గారు, Next revolution high school.
Okay. Madam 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 okay.
Sravani గారు, నెక్స్ట్ ఈ సువర్ణ గారు, social department, biological science, Z P H S Bheemili, Bheemili mandal. వచ్చారండి? వచ్చారా? సో పాలకుర్తి అనురాధ గారు, social department, Z P S S girls high school, Mandamarri. దయచేసి ఇప్పటిదాకా ఉన్నాం, ఇంకా పది పదిహేను నిమిషాలు ఓపికగా ఉంటే కార్యక్రమం అయిపోతుందండి. లేట్ అయ్యింది, మేము అర్థం చేసుకున్నాం. వచ్చారా మేడం? పల్లవి గారు ఎవరున్నారు? పల్లవి గారు.
ఈరోజు జనవరి మూడును పునస్కరించుకొని అమ్మ సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా జాతీయ బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఉదార్ చంద్రమోహన్ గారు మరియు కార్యవర్గ సభ్యులందరూ కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించి మరి ఇక్కడ నలభై మంది ప్రభుత్వ ప్రైవేట్ రంగం నుంచి ఉత్తములైనటువంటి మరి పనివంతులైనటువంటి మహిళా ఉపాధ్యాయులను సెలెక్ట్ చేసి సావిత్రిబాయి పూలే అవార్డుతో వారిని సత్కరించి వారిని గౌరవించడం జరిగింది. వారికి మా తరఫున మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సావిత్రిబాయి పూలే గారు మరి సమాజంలో చేసినటువంటి సేవలు గాని, మహిళలకు అందించినటువంటి విద్య గాని, బాలికాభివృద్ధి కోసం చేసినటువంటి సేవలు ఎన్నిలేనివి. ప్రతి మహిళ, సమాజంలో ఉన్న ప్రతి యువకుడు, చిన్నలు పెద్దలు అందరూ కూడా అమ్మను స్మరించుకోవాల్సినటువంటి దినము. ఆమె స్ఫూర్తిని అందించుకొని మరి ప్రతి టీచరు, ప్రతి తల్లి కూడా బాలికలందరికీ తరాలకి తర తరువాత తరాలకి అందించాల్సినటువంటి బాధ్యత, విద్యాకుసుమాలుగా తయారు చేసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తున్నాను. ఆ రోజులలో ఏ సౌకర్యాలు లేని రోజులలో అమ్మ మరి ఎన్నో అవమానాలను పొందుతూ కూడా బాలికా విద్య కోసము మరి సేవా మండలి ఇలాంటి ఎన్నో అటువంటి బాలికల పాఠశాలలు నెలకొల్పి మరి ఈ రోజు ప్రతి మహిళా ఉద్యోగవంతురాలై ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ రోజు అమ్మ పెట్టినటువంటి అక్షర భిక్షాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజులలో మరి అమ్మ చేసినటువంటి కృషికి సరి అయినటువంటి ప్రాతినిధ్యం గాని గుర్తింపు గాని సమాజంలో దొరకలేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. మరి అమ్మ యొక్క జన్మదినాన్ని మరి జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలని, ఈ కార్యక్రమాలను ప్రభుత్వం అధికారికంగా చేపట్టాలని ఈ సందర్భంగా మహిళా లోకం పక్షాన మరి ఉపాధ్యాయుల మహిళా లోకం పక్షాన నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను, డిమాండ్ కూడా చేస్తున్నానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.